మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం రంగాపూర్ గ్రామంలో కాంగ్రెస్, టీడీపీ మరియు వివిధ పార్టీలకు చెందిన నాయకులు, పలు ప్రజా సంఘాల ప్రతినిధులు సుమారు 150 మంది కార్యకర్తలు మంత్రి లక్ష్మారెడ్డి సమక్షంలో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. వాళ్ళందరినీ కండువాలు కప్పి గులాబీ గూటికి స్వాగతించారు మంత్రి. సీఎం కేసీఆర్ అమలు చేస్తున్న పథకాలు, మంత్రి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో జడ్చర్ల నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు చూసే ఆకర్షితులమై టీఆర్ఎస్ లో చేరుతున్నామని ఆయా పార్టీల నేతలు, సంఘాల సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన పథకాల గురించి మంత్రి వివరించారు. కాలం చెల్లిన ప్రతిపక్షాలతో ప్రజలకు జరిగేదేమీ లేదని అన్నారు. అభివృద్ధిని అడ్డుకునే ప్రతిపక్షాలకు ప్రజలే తగిన బుద్ధి చెబుతారన్నారు. పాలమూరు ప్రాజెక్టును అడ్డుకుంటున్న ఆయా పార్టీలకు పుట్టగతు లేకుండా పోతాయన్నారు. ప్రజా అభివృద్ధికి పాటుపడుతున్న పార్టీలకే పట్టం కట్టాలి అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి డాక్టర్ లక్ష్మారెడ్డితో పాటు Mahabubnagar TRS party incharge Shivakumar మరియు టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇక మీరు ఇప్పుడు టౌన్లో ఉన్న అన్ని రోడ్లు, నేతాజీ రోడ్ వైడనింగ్ అయింది, ఈ రోడ్ వైడనింగ్ అయింది, ఇప్పుడే బోయిల్కుంట రోడ్డు స్టార్ట్ చేసుకుని వచ్చినాం, క్లబ్ రోడ్ శాంక్షన్ అయింది. టౌన్లో ఉన్న అన్ని రోడ్లు ఆల్రెడీ సగం కంప్లీట్ అయింది, ఇంకా సగం ఇప్పుడు కంప్లీట్ చేస్తాం. ఒక 6 నెలల్లో జడ్చర్ల పట్టణం చూసేటోళ్లకు మా పట్టణం ఏమైనా అన్నట్టు ఉంటుంది, అంత బ్రహ్మాండంగా తయారు చేస్తాం. తర్వాత ఇంకా మెయిన్ రోడ్డు హైవే నుంచి జడ్చర్లకు ఎంటర్ అయితేనే ఆ పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడ వరకు ఈ అంబేద్కర్ రోడ్ కాంగ్రెస్ మళ్ళా ఆ గంగాపూర్ రోడ్ వరకు, ఆ పెట్రోల్ పంప్ వరకు కూడా 4 లేన్ రోడ్డు సెంట్రల్ లైటింగ్ తోటి 4 లేన్ రోడ్ శాంక్షన్ అయింది. మీకు 15 నెలల్లో స్టార్ట్ చేస్తాం. అది 6 నెలల్లో అది కంప్లీట్ చేసి బ్రహ్మాండంగా జడ్చర్ల పట్టణ రూపురేఖలే మారిపోతుంది. దాంతో అవసరమైతే ఆల్రెడీ పాత బజార్లో ఒక 36 ఇండ్లు టెంపో ఇప్పుడు పాత ఇండ్లు తీసేసి కట్టడానికి, మాధవరావు కంపౌండ్ ఒక 24 ఇండ్లు శాంక్షన్ ఆల్రెడీ రెడీ అయింది, శాంక్షన్ టెండర్ పిలుస్తున్నారు. తర్వాత మా మీడియా మిత్రులకు కూడా 40 ఇండ్లు ఆల్రెడీ శాంక్షన్ అయింది, మొన్ననే జస్ట్ 2 days అయింది, కలెక్టర్ క్లియరెన్స్ ఇచ్చిండు. ఈ వారంలో టెండర్ పిలుస్తారు. మరి మీరు ఎవరైనా ముందుకు వస్తారా? మరి ఏమైనా చూసి మాట్లాడుకొని ఆ 40 ఇండ్లు మీరు కట్టించుకోవాలి. ఇట్లా అన్ని వర్గాల ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. ఇక ఈ పట్టణానికి సంబంధించి ఈ కార్యక్రమాలు ఇంతకుముందు శివకుమార్ గారు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే దేశంలో ఏ రాష్ట్రంలో లేని కార్యక్రమం మన రాష్ట్రంలో జరుగుతుంది.